మనకి ఇచ్చారు. వాళ్ళది ఆరు వందలు ఎనిమిది వందల కిలోమీటర్లు కొత్త లైన్లు.
చర్చకి పార్లమెంట్ సభ్యులందరినీ పిలిస్తే
ఒకవేళ ఆటోలో వచ్చినప్పుడు కూడాను ఏ కారణం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికైనటువంటి వారు వివిధ రాజకీయ పార్టీలు అన్నీ.
చేసుకుంటూ మరి ముఖ్యంగా మన విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి మేజర్ సమస్య మనందరి యొక్క కళ విశాఖపట్నం రైల్వే జోన్. ఎందుకనంటే ఈ రోజున ఎన్నో కార్లు వచ్చినా, ఎన్నో వాల్వో బస్సులు వచ్చినా, ఫ్లైట్లు వచ్చినా ఈ రోజుకి ఒక సామాన్య ప్రయాణికుడికి అందుబాటులో ఉండేటటువంటిది రైలు రైలు ప్రయాణం. అలాగే మరి సరుకు రవాణా కూడా అందుబాటులో ఉన్నది రైలు. అంటే ఒక సామాన్యుడి యొక్క ఆశయాల ప్రతిరూపం. ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు కూడా వెనకబడిన జిల్లాలు. మరి ఈ రోజున యాక్చువల్గా దీనికి మన శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా రావాల్సి వస్తున్నాడు. మరి ఆయన వేరే అర్జెంట్ పనుల వల్ల రాలేకపోయాడు. తప్పనిసరిగా మరి రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఒక ఐకమత్యంతో ఉండి ఈ సామాన్యుడు ఏమైతే కోరుకుంటున్నారో రైల్వే జోన్ విషయం కావచ్చు, కొత్త రైళ్లు కావచ్చు, కొత్త ట్రాక్ కావచ్చు, అలాగే మరి కొత్త హాల్స్ కావచ్చు. మరి యాక్చువల్గా నా వరకే నేను మాట్లాడితే మాట్లాడితే ఈ విశాఖపట్నం సిటీ వరకే east coast zone, east Waltair division ఇది.
దువ్వాడ దాకా
మరి దువ్వాడ వరకు, అనకాపల్లి నుంచి తీసుకుంటే నాది విశాఖ విజయవాడ డివిజన్.
సౌత్
మరి అయినా కూడా రేపు పొద్దున జోన్ వస్తే అటు విజయవాడ డివిజన్ కావచ్చు, గుంటూరు డివిజన్ కావచ్చు, గుంతకల్ డివిజన్ కావచ్చు, విశాఖపట్నం డివిజన్, ఇవన్నీ కలిపి ఒక కొత్త జోన్ కింద రాష్ట్రంలో విశాఖపట్నం హెడ్ క్వార్టర్గా పెట్టుకుంటే తప్పనిసరిగా మరి ఇక్కడ ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది రైల్వేకి. ఒక రైల్వే ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఒక మ్యాన్ పవర్ కావచ్చు, ఒక లోకల్ షెడ్ కావచ్చు. అదే అదే మరి మూడో లైన్ వేసుకుంటే తప్పనిసరిగా ఆ బయట దువ్వాడ నుంచి వెళ్ళిపోయే ఫైవ్ లైన్స్ ఉన్నాయి, ఫైవ్ ట్రైన్స్.
పెందుర్తి ఇందులోనే, పెందుర్తి కూడా ఇందులోనే. మధ్యలో మొక్క.
ఆ ట్రైన్స్ కూడా ఇక్కడ వేయాలని చెప్పామన్నా. వెంకయ్యనాయుడు గారు, గౌరవ కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు వచ్చినప్పుడు కూడా డిఆర్ఎం గారిని పిలిచారు, ఎమ్మెల్యేని పిలిచారు, మమ్మల్ని కూడా పిలిచినప్పుడు ఈ రైల్వే సమస్యలు చాలా వరకు చెప్పాం. మరి ఈ రోజున మన తెలుగువాడు, మనందరికీ గర్వించదగిన నాయకుడు వెంకయ్యనాయుడు గారు అక్కడ ఉండబట్టి ఆయన ఏ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్ రైల్వే మంత్రి గారి దగ్గర తీసుకెళ్తున్నారు. ఇందాక గాంధీ గారు చెప్పారు, మన విషయాలు చంద్రబాబు గారు తీసుకెళ్ళలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అవ్వగానే వారు స్వయంగా రైల్వే మంత్రి గారిని, ప్రధానమంత్రి గారిని కలిసి ప్రస్తావించిన విషయం రైల్వే జోన్ విషయం. అదే కాకుండా కొత్త రైళ్లు కూడా వేయాలని కోరడంతోనే మరి మొన్న దురంతో ఎక్స్ప్రెస్ దగ్గర చేయడం కానీ, అలాగే కొత్త ట్రైన్ని విజయవాడ నుంచి రాజధానికి వేశారు, రాజధాని ఎక్స్ప్రెస్. ఆ విషయంలో కూడా మరి మేము మురళీమోహన్ గారు, నేను, హరిబాబు గారు, మన తోట నరసింహం గారు, గీత గారు అందరం కూడా చెప్పాం, అయ్యా మీరు కొత్త రాజధాని ఎక్స్ప్రెస్ వేశారు, చాలా సంతోషం. మరి విజయవాడ నుంచి ఆ ట్రైన్ రూట్ మార్చకపోతే ఉపయోగం ఉండదు. ఎందుకంటే విజయవాడ నుంచి ఖమ్మం వెళ్తే ఒక వన్ అవర్లో తెలంగాణ స్టేట్ ఎంటర్ అవుతుంది, మరి దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కవర్ కాదు అని ఆ ట్రైను గుంటూరు, విజయవాడ నుంచి ఇటు రాజమండ్రి, వైజాగ్, మరి ఇటు విజయనగరం నుంచి వెళితే మరి వయా రాయపూర్, కట్నం నుంచి వెళ్తే ఓ three hundred fifty kilometres distance కూడా తగ్గుద్ది. తర్వాత ఒక ఏడు జిల్లాలు మన సీమాంధ్ర జిల్లాలు కవర్ అవుతాయి. అప్పుడు రాజధాని ఎక్స్ప్రెస్కి ఒక మీనింగ్ కూడా చెప్పడం, దాని లెటర్ రాయటం, చంద్రబాబు గారు కూడా లెటర్ రాయటం, హరిబాబు గారు లెటర్ రాయటం జరిగింది. మరి ఇలా మా దృష్టికి వచ్చినటువంటి సమస్యల్ని అండ్ అన్నీ మీకు పేపర్లో రావు, అన్నీ మీ రాపోవచ్చు. మరి విషయాన్ని ఎన్నోసార్లు రైల్వే మంత్రి గారు హరిబాబు గారి మీద కలవడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మూడు సార్లు కలవడం జరిగింది. మరి అలాగే అనకాపల్లి, ఈ పెందుర్తి స్టేషన్స్ కూడా ఒక ఆల్టర్నేటివ్ స్టేషన్స్గా మనం పెట్టుకుంటే, ఇప్పుడు హైదరాబాద్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లో సికింద్రాబాద్ స్టేషన్ ఉంది, నాంపల్లి స్టేషన్ ఉంది, కాచిగూడ స్టేషన్ ఉంది. అలా మూడు ప్రాంతాల నుంచి కూడా మూడు స్టేషన్లు బాగా అభివృద్ధి చేసుకున్నారు. మరి అదే మన విశాఖపట్నం అనుకుంటే అందరూ విశాఖపట్నమే. మరి ఈ రోజు దాకా నాన్నగారు చెప్పినట్టు పెందుర్తి కూడా విశాఖపట్నానికి హార్ట్ ఆఫ్ సిటీ అయిపోయింది. అంటే ఇటు విశాఖపట్నం అటు భీమిలి వరకే, అటు అనకాపల్లి వరకు కలిసిపోతుంది. రేపు పొద్దున మన మెట్రో ట్రైన్ కూడా వేద్దాం అనుకుంటున్నాం అనకాపల్లి నుంచి ఇటు భీమిలి వరకు. మరి అలాగే అనకాపల్లి ఆనందపురం మరి ఫోర్ లైన్స్ హైవే కూడా విస్తరించుకుందాం అనుకుంటున్నాం. అంటే విశాఖపట్నం సిటీ పరిధి పెరగబోతుంది. మీరు రాజధాని విషయం పక్కన పెడితే విశాఖపట్నానికి కావలసినటువంటి మౌలిక వసతులు, ఒక రోడ్డు వ్యవస్థ కానీ, రైలు వ్యవస్థ కానీ, అలాగే పోర్టులు కానీ, అలాగే అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, న్యాచురల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు విశాఖపట్నంలో ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటే తప్పనిసరిగా మరి హైదరాబాద్ని మించిన నగరంగా దీన్ని చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తప్పనిసరిగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే ఉద్దేశంతో ఉన్నారు, దీన్ని ఏ రకంగానే సరే డెవలప్ చేయాలని. మరి అదే మీరు చూడండి, వేరే ఊళ్ళు తీసుకుంటే మన సీమాంధ్రలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అక్కడ లేవు. కాబట్టి ఈ వీటిని మనం సాధించుకునే విషయంలో పార్లమెంట్లో కానీ ముఖ్యమంత్రి గారితో కానీ మా స్థాయిలో మేము ఎప్పుడు కూడా పోరాడుతున్నాం. ఎందుకంటే మాకు ఎలాంటి ప్రత్యేకమైన వెస్ట్ ఇంట్రెస్ట్ లేవు. మాకు ఉన్నది ఒకే ఒక ఇంట్రెస్ట్, అది ప్రజల ఇంట్రెస్ట్. రెండోది ఏంటంటే ఇందాక చెప్పారు హరిబాబు గారు, పార్లమెంట్ సభ్యులంటే ఏదో బడ్జెట్ సెషన్స్ అప్పుడు పార్లమెంట్ సెషన్స్ అప్పుడు కనిపిస్తారు, మిగిలిన టైంలో వాళ్ళ పనులు చేసుకుంటారు, ఏదో గెస్ట్లాగా వస్తారు. అలా కాకుండా మరి నేను రూరల్లో ఉన్నాను, మేడం గారు ట్రైబల్ ఏరియాలో ఉన్నారు, సార్ సిటీలో ఉన్నారు. మేము ముగ్గురం కూడా మరి మా ప్రాంత సమస్యల్ని మా నాయకులతోటి, అది చంద్రబాబు గారు కావచ్చు, నాయుడు వెంకయ్యనాయుడు గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఎవరి దగ్గరైనా కానీ నిర్భయంగా నిర్మోహమాటంగా తప్పనిసరిగా మా మన ప్రాంత సమస్యల్ని గళమెత్తి వినిపిస్తాం. ఆ సమస్యల పరిష్కారం కోసం రాజ్యంలోని పోరాటం చేస్తామని మీ అందరూ కూడా సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.